జానపద నవలా ప్రపంచాన్ని మీ కళ్ళ ముందు నిలిపే అద్భుత మాయాలోకం. కోసల రాజ్యాన్ని పరిపాలించే వారసుడు ఎవరు? ఈ సీరియల్ని ఎక్కడా స్కిప్ చేయకుండా వినండి. మీ కామెంట్స్ పోస్ట్ బాక్స్లో పోస్ట్ చేయండి.
అద్భుత మాయాలోకం 3వ భాగం. అది సుసంపన్నమై సుభిక్షమై పాడి పంటలతో పచ్చని పంట క్షేత్రాలతో అలరారుతూ అన్ని దేశాలకు రాజ్యాలకు తలమానికంగా నిలిచిన కోసల మహాసామ్రాజ్యం. కోసలను ప్రజారంజకంగా పరిపాలించే మహారాజు అత్యంత పరాక్రమవంతుడు, శూరుడు, ధీరుడు, మహావీరుడు అయిన మయూరధ్వజుడు. తన రాజ్యంలోని ప్రజలను కన్నబిడ్డల వలె పరిపాలించేవాడు. మయూరధ్వజుడి పరిపాలనలో కోసల ప్రజలు మాత్రమే కాక చుట్టుపక్కల రాజ్యాల ప్రజలు కూడా శాంతి భద్రతలతో సుఖ సౌఖ్యాలతో జీవించేవారు. కోసల మహాసామ్రాజ్యం అధీనంలో ఎన్నో సామంత దేశాలు ఉండేవి. ఆ సామంతరాజులందరూ మహారాజు మయూరధ్వజుడిని ఎంతో గౌరవిస్తూ కప్పాలు చెల్లించేవారు. అందరి మన్ననలను చూరగొన్న మయూరధ్వజుడు అజాతశత్రువుగా పేరుగాంచాడు. మయూరధ్వజుడి పట్టపురాణి మందారవల్లి అనుకూలవతి, ఎంతో సుగుణవతి మాత్రమే కాక మహాసాధ్వి. మహారాజుకు అనుకూలంగా వ్యవహరిస్తూ ప్రజాపాలనలో చేదోడు వాదోడుగా ఉంటూ ప్రజల బాగోగులను చూడటంలో మహారాజుకు ఎంతగానో సహకరించేది. మయూరధ్వజుడి పరిపాలనలో సహకరిస్తూ తన మేధోశక్తితో రాజ్యాన్ని సంరక్షించడంలోనూ, ప్రజలకు పన్నుల భారం మోపకుండా పన్నుల కొరత లేకుండా వ్యవహరించడంలోనూ ప్రజాపాలనకు తన దక్షతను వినియోగిస్తూ కోసల మహాసామ్రాజ్యానికి పేరు ప్రఖ్యాతులను ఇనుమడింపచేసిన మహామంత్రి సుముఖుడు. ప్రజోపయోగ కార్యాలను అమలుపరుస్తూ రాజ్యభారంలో మహారాజుకు అండగా నిలిచిన సుముఖుడు బహుముఖ ప్రజ్ఞాశాలి. మహామంత్రి సహకారంతో తన కోసల రాజ్యాన్ని ఎంతో దక్షతతో పాలించేవాడు మహారాజు. కోసల రాజ్య సేనాధిపతి విక్రముడు మహాశూరుడు. కోసలలో శాంతి భద్రతలను నెలకొల్పుతూ అరాచక పరిస్థితులు ఏర్పడకుండా కట్టుదిట్టంగా వ్యవహరించేవాడు. దొంగల బెడద లేకుండా చేయడమే కాక చారులను వేగులను నియమించుకుని అరాచక పరిస్థితులు ఏర్పడకుండా అప్రమత్తంగా ఉండేవాడు. సైనిక బలాన్ని సమీక్షిస్తూ సమీకరిస్తూ శాంతి భద్రతలను తన అదుపులో ఉంచుకుని ప్రజల సంక్షేమం కొరకు అనునిత్యం పాటుపడేవాడు. ఒకనాడు సభ ముగించుకుని మయూరధ్వజుడు మహారాణి అంతఃపురానికి బయలుదేరాడు. మహారాజు సభ నుండి అడుగు బయట పెట్టగానే సిద్ధంగా ఉన్న పరిచారికలు మహారాజు పాదాల కింద పూలను పరుస్తూ ఉన్నారు. మహారాజు ఆ పూలపై ముందుకు నడవసాగాడు. రాజభవనంలోని మహారాణి అంతఃపురం అంతటా గోడలపై మణులు మాణిక్యాలు తాపడం చేయబడ్డాయి. అక్కడక్కడ వజ్రాలను తాపడం చేశారు. అంతఃపురంలో అంతటా ఆ మణుల స్వర్ణకాంతులు విరజిమ్ముతున్నాయి. వజ్రాల నుండి వెలువడే మిరుమిట్లు కొలిపే కాంతులు ఆ స్వర్ణకాంతులతో మమేకమై దగద్దయామానంగా మెరిసిపోతోంది. మహారాజు ధరించిన రత్నఖచిత కిరీటపు కాంతులు ఆ స్వర్ణకాంతులతో కలిసి వింత శోభలతో తలుక్కుమంటున్నాయి.
బంగారు జలతారు పరదాలు, వాటికి వేలాడదీసిన ముత్యాల సరాలు స్వాగతం పలుకుతున్నట్టు ఉన్నాయి. మయూరధ్వజుడు నడుస్తుంటే మిగిలిన పరివారం పరిచారికలు, భటులు తక్కిన వారంతా తమ తలలు వంచి అభివాదం చేస్తున్నారు. వారందరినీ టీవీగా పరికిస్తూ మహారాజు మహారాణి మందారవల్లి శయాగ్రహానికి చేరువగా వచ్చాడు. మహారాజును చూసిన మహారాణి చెలికత్తెలు మెల్లగా పక్కకు తప్పుకున్నారు. మహారాణి హంసతూలికా తల్పానికి చెరోవైపున నిలబడి వింజామరలు వీస్తున్న ప్రధాన చెలికత్తెలు ప్రధాన పరిచారిక గిరిజ సైగతో పక్కకు వెళ్ళిపోయారు. పగడాలు మరకతామణులు పొదిగిన హంసతూలికా తల్పంపై సేదతీరుతున్న మహారాణి మహారాజును చూసి చిరునవ్వుతో స్వాగతించింది. తల్పంపై ఆసీనుడవుతున్న మహారాజు మహారాణి చిరునవ్వులో జీవం లేదని పసిగట్టాడు. మహారాణి వదనంలో దాగున్న నీలి నీడలను గమనించాడు. ఆమె ఎందుకు బాధపడుతుందో అవగతమైన మయూరధ్వజుడు ఇలా అన్నాడు. మనకు సంతానం కలగలేదని చింతవలదు మహారాణి. సంతానం లేకపోయినా మనం సంతోషంగానే జీవిస్తున్నాం కదా. ఎంతోమంది సంతానరహితులై జీవితాన్ని వెళ్లదీస్తున్నారు. మనకు అంతే, మన ప్రాప్తం ఇంతే ఉన్నట్టుంది అంటూ మహారాణిని ఓదార్చసాగాడు. మహారాజు మాటలన్నీ నిశ్చలంగా వింటున్న మహారాణి, అది కాదు మహారాజా, మనకు సంతానం లేకపోయినా నేనెప్పుడూ విచారించలేదు. ప్రాణప్రదంగా ప్రేమించే మీ ప్రేమలో నేను ఆ లోటు ఎప్పుడో మర్చిపోయాను. కానీ సువిశాలమైన ఈ కోసల రాజ్యానికి అజాతశత్రువుగా పేరుగాంచిన మీరు ఎన్నో ప్రజ్ఞాపాటవాలతో పరిపాలిస్తున్నారు. తమరి హయాంలో ఇంత ప్రఖ్యాతిగాంచిన మన కోసల రాజ్యం మీ తదనంతరం ఎవరు పరిపాలిస్తారు? ఈ రాజ్యానికి వారసులు ఎవరూ లేకుంటే పరుల హస్తగతం కాక తప్పదు కదా. మీతో జీవితాన్ని పంచుకున్నాను, కానీ ఈ రాజ్యభారంలో నా వంతుగా ఒక వారసుడిని ఇవ్వలేకపోయాను. అదే నా బాధ అని విచారంగా పలికిన మహారాణిని చూసి మారు మాట్లాడడానికి ఏమీ లేక అలాగే ఉండిపోయాడు మహారాజు మయూరధ్వజుడు. పిమ్మట మహారాజు మహారాణికి తనకు జరిగిన సంభాషణ గురించి మర్చిపోయి యథావిధిగా తన పరిపాలనా బాధ్యతలలో మునిగిపోయాడు. కానీ మహారాణి మందారవల్లి తమ రాజ్యానికి వారసులు లేరనే విషయం అనునిత్యం ఆలోచిస్తూ మదనపడసాగింది. ఏదొకటి చేసి కోసల రాజ్యానికి వారసుడిని తేవాలని ఎన్నో రకాలుగా ఆలోచించిన మీదట మహారాణికి ఒక ఉపాయం తోచింది. వెంటనే తన ఆలోచనను అమలు చేయాలని నిర్ణయించుకుంది మహారాణి. కానీ మహారాజుకు ఈ విషయం వివరిస్తే ఎట్టి పరిస్థితుల్లోనూ అంగీకరించడని మహారాణికి అనిపించింది. తీవ్రంగా ఆలోచిస్తూ ఎట్టకేలకు ఒక నిర్ణయం తీసుకుంది మహారాణి మందారవల్లి. మరుసటి రోజు మహామంత్రి సుముఖుడిని తన సమక్షానికి రావాల్సిందిగా కబురు పెట్టింది. తనకు మహారాణి మందారవల్లి అంటే పుత్రికా వాత్సల్యం. మహారాణి కూడా తనను తండ్రిలా భావించేది. అందుకే మహారాణి తనతో అప్పుడప్పుడు రాజ్య పరిపాలనకు సంబంధించిన సూచనలు చేయడానికి తనకు కబురు చేయడం పరిపాటే అయినందున మహామంత్రి మహారాణి సమక్షానికి చేరుకున్నాడు. స్వర్ణ ఆసనంపై ఆసీనురాలైన మందారవల్లికి నమస్కరించి, అమ్మా, నాకు కబురు పెట్టడానికి కారణం ఏమిటమ్మా? మన రాజ్యంలో పరిస్థితులన్నీ సవ్యంగానే సాగుతున్నాయి కదా అని అడిగాడు.
ముందు ఆసీనులు కండి మహామంత్రి అనగానే అక్కడే ఉన్న మరొక ఆసనంపై కూర్చున్నాడు మహామంత్రి సుముఖుడు. తర్వాత మహారాణి అక్కడే ఉన్న తన పరిచారులకు సైగ చేయగానే వారు నమస్కరించి అక్కడి నుండి పక్కకు తప్పుకున్నారు. మహామంత్రి, ఇప్పుడు నేను మీకు కబురు పెట్టింది రాజ్య వ్యవహారాలు చర్చించడానికి కాదు, వ్యక్తిగత వ్యవహారం చర్చించడానికి అని పలికిన మహారాణి మాటలకు ఆశ్చర్యచకితుడయ్యాడు మహామంత్రి. వ్యక్తిగత వ్యవహారమా? ఏం జరిగిందమ్మా అని ఆందోళన నిండిన కంఠంతో ప్రశ్నించిన మహామంత్రిని చూసి, మహామంత్రి, ఆందోళన చెందవలసింది ఏమీ లేదు, మహారాజు గారి గురించి మాట్లాడాలని పలికింది మందారవల్లి. మహారాజు గురించా? ఏమిటమ్మా అని ప్రశ్నించాడు. మహామంత్రి, మా వివాహం జరిగి 10 సంవత్సరాలు గడుస్తున్నా ఇప్పటికీ మాకు సంతానం లేదని మీకు తెలుసు. మహారాజు గారి తర్వాత కోసల సింహాసనాన్ని అధిష్ఠించడానికి వారసులు ఎవరూ లేరు. ఆ విషయం గురించే తీవ్ర ఆందోళన కలుగుతూ ఉంటే నేను ఒక నిర్ణయానికి వచ్చాను. ఆ విషయం గురించి చర్చించడానికి మీకు కబురు పెట్టానని పలికింది. ఏ నిర్ణయం తీసుకున్నారు మహారాణి అని అడిగిన మహామంత్రి వైపు చూసి మహారాణి ఇలా పలికింది. మహారాజు గారికి ద్వితీయ వివాహం చేయాలని నిర్ణయించుకున్నాను అనగానే మహామంత్రి, మహారాజు గారికి ద్వితీయ వివాహమా అని ఆశ్చర్యంలో మునిగిపోయి ఉండగా మహారాణి మరలా ఇలా అన్నది. మీరు విన్నది అక్షరాల నిజమే మహామంత్రి. అంతేకాదు, మహారాజు గారిని ద్వితీయ వివాహానికి ఒప్పించి అందుకు ఏర్పాట్లు చేయవలసింది కూడా మీరే అని పలికింది. ఆ మాటలన్నీ విన్న మహామంత్రి సుముఖుడు, అమ్మా, మరొకసారి ఆలోచించండి. మీరిప్పుడు పట్టపురాణి హోదాలో ఉన్నారు. మహారాజు గారు మరో వివాహం చేసుకుంటే మీ గౌరవానికి భంగం కలిగే అవకాశాలున్నాయి. మీరు మరొకసారి బాగా ఆలోచించి నిర్ణయం తీసుకుంటే బాగుంటుందేమో. లేకుంటే ఎవరి బిడ్డనైనా దత్తత తీసుకుంటే ఈ కోసల రాజ్యానికి వారసుడు అవుతాడు కదమ్మా అని పలికిన మహామంత్రిని చూసి మహారాణి మందారవల్లి ఇలా అన్నది. మహామంత్రి, మీరు నాకు తండ్రితో సమానులు కాబట్టి ఒక తండ్రి తన కుమార్తె జీవితం గురించి ఎలా ఆలోచిస్తాడో మీరు కూడా నా గురించి అలాగే ఆలోచిస్తున్నారు. కానీ మన రాజ్యానికి మహారాజు గారి వారసత్వమే మనం అందివ్వాలి. అందుకు ఇంకొక వివాహం తప్పదు అని దృఢంగా పలికిన మహారాణిని చూసి మారు మాట్లాడక మిన్నకుండిపోయాడు మహామంత్రి. మహామంత్రి, మీరు ఈ సహాయం చేస్తారనే నమ్మకం కొద్దీ మీకు ఈ భారం అప్పచెప్తున్నాను. కోసల రాజ్య భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని మీరు ఈ పని చేయక తప్పదనే నమ్మకం నాకుందని పలికింది మహారాణి. మీ మాటలు కాదనలేని పరిస్థితిని నాకు కల్పించారమ్మా అంటూ నమస్కరించి అక్కడి నుండి వెళ్ళిపోయాడు మహామంత్రి. అది చూసిన మహారాణి కాగల కార్యం మొత్తం ఇక మహామంత్రి నెరవేరుస్తాడు అనుకుంటూ నిశ్చింతగా అక్కడి నుండి వెళ్ళిపోయింది.
కోసల రాజ్యానికి వారసుడు లభించాడా? ఆ తర్వాత ఏమైంది? అద్భుత మాయాలోకం నాలుగో భాగంలో.